10 రోజుల నుంచి ఈ ఫంక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ రోజు అయితే రానే వచ్చింది. ఇంకా ఆ రోజు మార్నింగే 4కి అయితే లేచి ఇంట్లో పూజ కార్యక్రమాలు అయితే అన్నీ ముగించుకొని ఫైనల్గా ఇలా రెడీ అయితే అయినా చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత వడ్డానం అన్నీ పెట్టుకొని మంచిగా రెడీ అయిపోయినా. ఇంకా నాకు కూడా కొంచెం జుట్టు వచ్చింది కాబట్టి చాలా బాగుంది అనిపించింది నాకు. ఇంకా ఆ రోజు అయితే శారీ అన్నీ అయితే బాగా సెట్ అయినాయి అనిపించింది. మా అమ్ములు కూడా అయితే లంగా జాకెట్లో అయితే మంచిగా రెడీ అయిపోయింది. మా వారు ట్రెడిషనల్ లుక్లో రామరాజు పంచ అయితే కట్టిండ్రు. ఇవి అయితే ఇంకా దేవునికి పెట్టే పోతులు అన్నమాట. ఇవి కూడా మంచిగా రెడీ అయితే అయిపోయినాయి. ఇంక ఇంట్లో దేవుని దగ్గర పూజ అయితే చేసుకున్నాం.
నైటే అనుకున్నాం మార్నింగ్ త్వరగా పనులు పూర్తి చేసుకొని త్వరగా దేవుని దగ్గరికి అయితే వెళ్ళాలని, కానీ అనుకున్నదే ఆలస్యం, అస్సలు అయితే వెళ్ళలేం కదా function రోజు అనుకున్న టయానికి. ఇంకా అందరూ పిల్లలు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా దేవుని దగ్గరికి అయితే మొక్కోనికైతే అందరం వెళ్తున్నాము. ఇంకా ఈ పుట్టెంటుకల function కాబట్టి చాలా అంటే చాలా టైం పడుతుంది.